స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో కొత్త డిపాజిట్ పథకాన్ని తీసుకొచ్చింది. అమృత్ వృష్టి పేరుతో అందుబాటులోకి తెచ్చిన ఈ పథకం జూలై 15వ తేదీ నుంచే కస్టమర్లకు అందుబాటులో ఉంటుంది. అలాగే గరిష్టంగా 7.75% మేర వడ్డీ ఆఫర్ చేస్తోంది. మరి ఈ స్కీమ్ మెచ్యూరిటీ టెన్యూర్ ఎంత? 1 లక్ష రూపాయలు జమ చేసినట్లయితే చేతికి ఎంతొస్తుంది? ఓసారి తెలుసుకుందాం. తమ కస్టమర్లకు అదిరే శుభవార్త అందించింది State Bank of India SBI. Fixed deposit చేయాలనుకునే వారికి ఇది మంచి అవకాశంగా చెప్పవచ్చు. డిపాజిట్లు చేసే వారి కోసం ఎస్బీఐ కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అమృత్ వృష్టి పేరుతో limited period term deposit scheme launch చేసింది. ఈ బ్యాంకులోని ఇతర డిపాజిట్ స్కీమ్స్ కంటే అధిక వడ్డీ రేట్లు ఈ పథకం ద్వారా అందిస్తుండడం గమనార్హం. ఈ పథకం జులై 15, 2024 నుంచే అమలులోకి వచ్చినట్లు బ్యాంక్ తెలిపింది. ఇందులో దేశీయ పౌరులతో పాటు నాన్ రెసిడెంట్ ఇండియన్స్ సైతం డిపాజిట్ చేసేందుకు అవకాశం కల్పిస్తోంది. అమృత్ వృష్టి ఎఫ్డి స్కీమ్. ఈ స్కీమ్ మెచ్యూరిటీ టెన్యూర్ కాలం 444 రోజులుగా నిర్ణయించింది ఎస్బీఐ. ఈ పథకం ద్వారా జనరల్ కస్టమర్లకు 7.25% మేర వడ్డీ రేట్లు కల్పిస్తోంది. అలాగే సీనియర్ సిటిజన్లకు 50 బేసిస్ పాయింట్లు అదనంగా వడ్డీ ఇస్తోంది. అంటే 7.75% మేర వడ్డీ ఆఫర్ చేస్తోంది. ఇందులో డిపాజిట్ చేసి దానిపైన లోన్ సైతం పొందేందుకు అవకాశం కల్పిస్తోంది. నేరుగా బ్యాంక్ బ్రాంచీకి వెళ్లి ఇందులో డిపాజిట్ చేయవచ్చు. లేదా నెట్ బ్యాంకింగ్, యోనో ఛానళ్ల ద్వారా చేరవచ్చు. ఈ అమృత్ వృష్టి స్కీమ్ మార్చి 31, 2025 వరకు, అంటే దాదాపు 9 నెలల పాటు అందుబాటులో ఉంటుంది. ఇందులో గరిష్టంగా రూపాయలు 3 కోట్ల వరకు డిపాజిట్ చేయవచ్చు. ఇందులో నెలవారీగా లేదా 3 నెలలు, 6 నెలలు, వార్షిక పద్ధతిలో వడ్డీ లెక్కించి చెల్లిస్తారు. 1 లక్ష జమ చేస్తే ఎవరికి ఎంతొస్తుంది? ఎస్బీఐ తీసుకొచ్చిన అమృత్ వృష్టి ప్రత్యేక పథకంలో ఒక సాధారణ కస్టమర్ రూపాయలు 1 లక్ష జమ చేసినట్లయితే అతనికి 7.25% వడ్డీ లభిస్తుంది. దీని ప్రకారం 444 రోజుల మెచ్యూరిటీ పీరియడ్ ముగిసిన తర్వాత చేతికి వడ్డీ రూపాయలు 8,870 వరకు అందుతుంది. మొత్తంగా చేతికి రూపాయలు 1,08,870 వరకు వస్తాయి. అదే 60 ఏళ్ల వయసు పైబడిన ఒక సీనియర్ సిటిజన్ ఇందులో రూపాయలు 1 లక్ష జమ చేశాడు అనుకుందాం. సదరు వ్యక్తికి 7.75% వడ్డీ వర్తిస్తుంది. దీని ప్రకారం 444 రోజుల తర్వాత అసలు, వడ్డీ కలిపి మొత్తంగా రూపాయలు 1,09,479 వరకు అందుతాయి.